మీరు కంగారు పడకండి మావయ్య, నేను జానుకి ఆస్తిని ఇవ్వడానికి నేను తాతయ్య గారిని రమ్మనలేదు, మీరే చూడండి అని విధంగా అంటూ వెంటనే అలా క్రిందికి ఇక అందరూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడు అందరు కూడా ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండగా అదే సమయానికి లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్టీ వాళ్ళు రాగానే, వచ్చారా, కూర్చోండి, నమస్తే మేడం, నమస్తే జానుగారు, నమస్తే జాను, పార్టీ వీళ్ళే. అవునా, కూర్చోండి, ఇంకొద్దిసేపట్లో మా తాతయ్య మా అక్కకి ఇచ్చేస్తాడు, మా అక్క సంతకం పెడుతుంది, అప్పుడు మీకు నేను ఆస్తిని మీ చేతిలో అప్పచెప్తాను. అవును, మీరిప్పుడు అడ్వాన్స్ తీసుకొని వచ్చారా? అడ్వాన్స్ తీసుకొని వస్తే మాకు ఇవ్వండి, సంతకం పెట్టాక ఆ తర్వాత ఫుల్ అమౌంట్ కూడా మీరు ఇవ్వాలి ఒక డేట్ పెట్టుకొని. సరే మేడం, మీరు చెప్పినట్టుగానే అలాగే చేస్తాం. ఇక ఆలస్యం చేయకుండా మీరు ఆ ఇంటి పేపర్స్ని మా చేతిలో పెడితే సరిపోతుంది అని విధంగా అనగానే, ఏముంది, రావాల్సిన వాళ్ళు వస్తే అప్పుడు మీ చేతిలోకి ఆటోమేటిక్గా వస్తుందిలే అని విధంగా అంటూ ఉండగా అంతలో లక్ష్మి రాగానే, తాతయ్య కాఫీ తాగారా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా? ఇదిగో అమ్మా ఆస్తి పేపర్లు తీసుకుని రమ్మని చెప్పావు కదా అని అనగానే వెంటనే ఇక లక్ష్మి మాత్రం అలా నడుచుకుంటూ జాను దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక మనీషా దేవయాని నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక అంతలోనే జానుని దాటేసి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, ఇదేంటి జానుకి ఆస్తి పేపర్స్ని ఇవ్వకుండా ఎక్కడికి వెళ్తుంది అని అన్నట్టు అలా చూస్తూ ఉంటే అప్పుడే మనీషా చేతిలో ఆస్తి పేపర్లను లక్ష్మి పెట్టగానే, ఏంటి జాను చేతిలో నువ్వు పెట్టాలి కదా ఆస్తి పేపర్లని, మరి నా చేతిలో ఎందుకు పెట్టావు? నీ చేతిలోనే పెట్టాలి కాబట్టి. నువ్వే అన్నావు కదా నేను ఈ ఇంటి మనిషినే అని, నిన్న నైటే చెప్పావు కదా, మరి ఇందులో ఏముందో నీకు కూడా తెలియాలి కదా. పార్టీ వాళ్ళను మాట్లాడింది నువ్వు. అంటే నేనా? అవును, వాళ్ళతో బిజినెస్ చేయాలని అనుకున్నావు కదా. నేను పార్టీ వాళ్ళని నేనెందుకు మాట్లాడాను? జాను మాట్లాడమంటేనే మాట్లాడాను. వివేక్కి ఏదో బిజినెస్ పెట్టించాలని జాను అనుకుంటుంది, అందుకే ఇన్వెస్ట్మెంట్ కోసం వాళ్ళను పిలిపివ్వమని చెప్తేనే నేను పిలిచాను. అవును, నేనే చేశాను. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ఏం చూస్తున్నావు మనీషా? అసలు అందులో ఏముందో నువ్వు చదవాలి కదా, ముందు అందులో ఏముందో పూర్తిగా నువ్వు చదువు అని అనగానే అప్పుడు వెంటనే ఆ పేపర్ని చూసి ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఏమైంది మనీషా, అలా స్ట్రక్ అయిపోయావేంటి? నేను చెప్పడం కాదు నువ్వే చూడు అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే వీలునామాని ఇవ్వగానే ఇక ఒక్కసారిగా జాను కూడా షాక్ అయిపోతుంది. ఏంటి అందరు అలా షాకింగ్గా చూస్తున్నారేంటి, అసలు అందులో ఏముంది అని అంటూ దేవయాని పేపర్ని తీసుకొని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చిన్నత్తయ్య చూసారా, అర్థమైందా అందులో ఏముందో? జాను నేను చెప్పాలా అని విధంగా అంటూ ఉంటే, అంటే ఆస్తిని నేను అమ్ముకోవడానికి వీల్లేదని తాతయ్య గారు రాశారు. ఆస్తిని అమ్ముకోవాలంటే అక్కే అమ్ముకోవాలని అందులో తాతయ్య వీలునామాలో ఉంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే మరి మమ్మల్ని ఎందుకు పిలిచారు? ఆవిడ ఎలాగో అమ్మదు, నువ్వేమో అమ్ముతానని నువ్వంటున్నావు, ఇక్కడి వరకు మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు అని కోపంగా అంటూ ఉంటే, ఇప్పటికైనా మీకు అర్థమైందనుకుంటా, అమ్ముకునే హక్కు నాకు మాత్రమే ఉంది, అర్థమైందా? కాబట్టి మేము సొంత కౌలకే ఇచ్చుకుంటామో ఇంకేదైనా చేసుకుంటామో అది మా ఇష్టం. ఎందుకంటే అందులో ఉన్న మట్టిని కూడా మీరు ముట్టినా మీకు శిక్ష అర్హుల కిందే అవుతారు. ఆ తర్వాత శిక్షలు ఎలా ఉంటాయో మీకు కూడా తెలుసు అనుకుంటా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కోర్టు ఎలా పనిష్ చేస్తుందో కూడా తెలుసు. ఇవన్నీ మాకు అవసరమా? ఇది కాకపోతే ఇంకొకటి, పదండ్రా పదండి, భలే బేరం తగిలింది అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. జాను అర్థమైంది అనుకుంటా, నేను సంతకం పెడితేనే అమ్ముతానని తాతయ్య రాశాడు కదా, ఎవరు రాశారో ఎవరిదంతా చేశారో, ఇదిగో ఈ ఆస్తి పేపర్ని నీ దగ్గర ఉంచుకో, నాకేం అక్కర్లేదో అని అంటూ పేపర్ని క్రింద పడేసి అక్కడి నుంచి జాను కోపంగా వెళ్తూ ఉంటే అదే సమయానికి ఇక వెంటనే మనీష కూడా అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. నువ్వు ఆగు మనీషా, ఎక్కడికి వెళ్తున్నావు? నేను నీకు ముందే చెప్పాను కదా ఈ రెండు సమస్యలని నేను సాల్వ్ చేస్తానని. చూసావు కదా, ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేశాను. ఇక నెక్స్ట్ అక్కడ జరుగుతున్న స్ట్రైక్ని కూడా నేను సాల్వ్ చేసి తీరుతాను, కావాలంటే చూసుకో, నువ్వు ప్రయత్నం కూడా చేసుకో అని ఈ విధంగా అనగానే ఇక మరోవైపు మాత్రం అవును అసలు ఇదంతా మనం కరెక్ట్గానే చేస్తున్నామా? ఈ స్ట్రైక్ ఎందుకో నాకు కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకు మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే యాజమాన్యానికి మనం ముందుగా చెప్పాలి కదా, అలా ఏం చెప్పకుండా మనం ఇలా చేయటం కరెక్ట్ కాదు. మీరు నన్ను ఓట్లేసి గెలిపించారు, మనలో అతనికి అలాంటి సమస్య ఎదురైంది, చేతులు పోయి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అసలు మిషన్లు నిజంగా ఖరాబ్ అయ్యాయా? నువ్వు సరిగా చూసావా? నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. మీరేం కంగారు పడకండి, మనం చేసేది కరెక్టే అని అంటూ ఉంటే అదే సమయానికి మనీషా ఫోన్ చేస్తుంది. ఈవిడ మాత్రం కరెక్ట్ టైంకి ఫోన్ చేస్తారు, ఏంటో ఇప్పుడు ఏం మాట్లాడతారో అని అంటూ ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని అంటూ పక్కకు వచ్చి, ఏంటి మేడం ఇలా ఫోన్ చేశారు? ఇక్కడ ఇంటి సమస్యని సాల్వ్ చేసిందిరా, ఇప్పుడు నెక్స్ట్ మీ దగ్గరికి వచ్చి మీ సమస్యను కూడా సాల్వ్ చేస్తానని అంటుంది. మేడం తను ఎన్ని చేసినా కూడా ఈ సమ్మె మాత్రం ఆగదు మేడం, మిషన్స్ అన్నీ ఖరాబ్గానే ఉన్నాయి కదా మేడం, మీరేం కంగారు పడకండి, అవన్నీ ఖరాబ్గానే ఉన్నాయి. ఒకవేళ నా మీద అనుమానం వచ్చింది, నువ్వు మాత్రం నోరు తెరిచి నా పేరు చెప్పకూడదు మేడం. అసలు అలా జరగదు మేడం, మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను మేడం అనే విధంగా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనుకున్నదొక్కటి అయినది ఇంకొకటి అని వివేక్ పాట పాడుతూ ఉంటే, ఏంటండి మీరు నాకే పాట పాడుతున్నారు కదా, చెప్పండి, నువ్వు అలా అనుకుంటే నేనేమీ చేయలేను. మరి నిజంగా మీ తాతయ్య అలా రాసి మంచి పని చేశారు. ఏంటండి మీరెవరికి సపోర్ట్గా ఉన్నారు అని కోపంగా జాను అంటూ ఉంటే అదే సమయానికి పార్థసారథి వస్తాడు. మీరింకా వెళ్ళలేదా? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చానమ్మా. ఏంటి? నాకు కొడుకు, కోడలు, కూతురు కూడా ఉంది. నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడని, జాబ్ చేస్తున్నాడని నీకు తెలుసు కదా. వాడే నాకు కొన్ని లక్షలు పంపిస్తాడమ్మా. అయినా వాడు పంపించే డబ్బులు నాకు సరిపోతాయి, నాకు ఇంకెందుకు? నేను మీ డబ్బు కోసం నేను ఏ రోజు అలా తాపత్రయపడలేదు. నాకు అక్కర్లేదు. నా ఫ్రెండ్ కోసం నేను కాపలాదారునిగా ఉంటున్నానే తప్ప మరే ఉద్దేశంతో కాదమ్మా. మీ అక్కేదో ఆ వీలునామాను రాసిందని అనుకుంటున్నావు. లేదమ్మా, మీ అక్క అలా కాదు. ఎందుకంటే నా ముందే మీ తాతయ్య వీలునామా రాయటం నేను చూశాను. అంతేకాని మీ అక్కని నువ్వు తప్పు పట్టకమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఇక జాను కోపంగా అలా చూస్తూ ఉంటే ఇక వివేక్ చాలా బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతాడు.